నందమూరి బాలయ్య ఈ ఏడాది సంక్రాంతికి వీరసింహారెడ్డి మూవీతో మంచి సక్సెస్ను అందుకున్నారు. ఈ సినిమా తర్వాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో భగవంత్ కేసరి సినిమా చేశారు. దసరా కానుకగా అక్టోబర్ పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అది అలా ఉండగా బాలయ్య ఈ మధ్య సినిమాలతో పాటు యాడ్స్లోనూ నటిస్తున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అయితే నందమూరి బాలయ్య ఈ యాడ్స్ మొత్తంలో వచ్చిన డబ్బునంతా కూడా ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కు ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా కొంత డబ్బును ప్రజాసేవ కోసం వినియోగిస్తున్నారు. అయితే గతంలో బాలయ్య సినిమాలు మాత్రమే చేసేవారు, ఇప్పుడు యాడ్స్ చేస్తున్నారు. అయితే తన స్టైల్ను మార్చి ఇప్పుడు టాక్ షోలు కూడా చేస్తున్నారు. అందులో భాగంగా ఓటీటీలో వస్తున్న టాక్ షోలో హ్యాపీగా చేస్తున్నారు బాలయ్య. అంతేకాకుండా లేటెస్ట్గా ఆయన వాల్యూ జోన్ అనే ఒక షాపింగ్ మాల్కు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన యాడ్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో అటు టీవీలో హల్చల్ చేస్తుంది. అయితే ఈ యాడ్ కోసం బాలయ్య కేవలం రెండు రోజుల పాటే షూటింగ్ చేశారట. ఈ యాడ్ కోసం ఆయన నాలుగు కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం బాలయ్య ముప్పై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నట్లు టాక్. అయితే ఈ ముప్పై కోట్లు సినిమాకు మాత్రమే. యాడ్స్ వచ్చాయంటే యాడ్ని బట్టి ఆయన రెండు మూడు కోట్లతో సర్ది పెట్టేస్తుంటారు. ఇలా బాలయ్య వచ్చిన డబ్బును మొత్తం ఆయన సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తుంటారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.